స్థానిక ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక సర్పంచ్ మంజుల తిరుపతయ్య గారు మరియు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం చేయడానికి కారణమైనటువంటి మన రేమంతుల గ్రామ నివాసి అయినటువంటి కమ్మరి భీమయ్య గారి మన్వరాలైనటువంటి, అంటే ఎవరు కొంతమంది ఈడెక్కడ ఎవరు చూడకపోయింటారు, వారి బిడ్డ అయినటువంటి సురేఖ మేడం గారు మరియు వారి భర్త జాఫ్రీ గారు, వారి కుమారులు మరియు వారి బంధుత్వం అంతా మన గ్రామమునకు ఎంతో మేలు చేయాలని ఇక్కడ రావడం, వారు మన గ్రామానికి దాదాపుగా కోటి రూపాయల hospital మరియు ఒక నేను సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా వారు మన గ్రామానికి ఒక స్కూల్ బిల్డింగ్ కూడా దాదాపుగా ఐదు లక్షలు ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా మన గ్రామం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు ఈ గ్రామంలో ఉన్నటువంటి మరి ఇక్కడ వచ్చినటువంటి డిహెచ్ఎంఓ గారు మరియు డాక్టర్ సాయినాథ్ రెడ్డి గారు మరియు పత్రికా విలేకరులు మరియు ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మరియు ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద జనాభా ఉన్న ఆరు వేల జనాభా ఉన్నటువంటి ఈ గ్రామానికి ఈ పది పడకల ఆసుపత్రి ఇవ్వడం సురేఖ మేడం గారికి ఈ గ్రామం తరపున మరియు ప్రజల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మరియు ఆమె స్కూల్ కట్టివ్వడానికి వచ్చినప్పుడు, అయ్యా నేను ఒక ఈ పేద ప్రజలు ఉన్నారు, వారికి నేను ఒక hospital కట్టేయాలని దాదాపుగా ఒక పది సంవత్సరాల క్రితం అనడం జరిగింది. అటువంటి కోరిక ఈ నాలుగైదు నెలల్లోనే మన గ్రామతుల గ్రామ ప్రజల కోరిక తీర్చడం జరిగింది. వారికి మన గ్రామం ఎప్పుడు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. మరియు ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఆమె ఎందుకో గాని వాళ్ళ అమ్మగారి ప్రేమ కట్టాలని వారికి ప్రేమ కలిగింది. వారు ఎక్కడో అమెరికా నుండి కూడా ఉన్నటువంటి సమయంలో మన గ్రామాన్ని గుర్తుపెట్టుకోవడం, ఆ గ్రామం యొక్క రుణం తీర్చుకోవాలి, మా అమ్మ రుణం తీర్చుకోవాలని వారు సంకల్పించిండ్రు. ఆ సంకల్పం రోజు కావున ఈ hospital కట్టడం జరిగింది. మరియు ఉద్యోగ వారు డాక్టర్ని పెట్టి మందులు కూడా సిస్టర్ని చేసి ఒక ట్రస్ట్ ద్వారా ఇవ్వడం కొరకు వారు కృతజ్ఞత చేతులు ఉన్నారు. మరియు మనం కూడా వారికి ట్రస్ట్ సభ్యులకు ఎప్పుడైనా వస్తే వారి మన సహాయం తోడ్పాటు చేయగలరని మనవి చేస్తున్నాను. మరియు ఈ గ్రామానికి వచ్చినటువంటి ఇంకా ఏమైనా నిధులు ఇస్తే ఆ మేడం గారికి కృతజ్ఞత చేసుకుంటూ మరియు ఇంకా ఏవేవో ఇస్తుందని ఆశిస్తున్నాను. వారు కూడా ఈ సభాముఖంగా ఏదో ఇవ్వాలని నేను వాళ్ళని అభ్యర్థిస్తున్నాను. మరియు ఈ పెద్ద అవకాశం మనది ఎక్కడ చుట్టుపక్కల లేదు. ఈ hospital పది పడకలంటే దాదాపుగా మండల హెడ్ క్వార్టర్లనే కొన్ని మండలాలు లేక లేకపోవచ్చు అనుకుంటున్నాను. అటువంటిది మనకు ఇచ్చింది కాబట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సమయం ఇచ్చినందుకు నేను కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. జై హింద్, జై.
ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసినాం అనేది అందరికి తెలిసిన విషయమే. అదేవిధంగా కోటి రూపాయలతోని పది కడపల ఆసుపత్రిను ఈరోజు మన ఊర్లో నిర్వహించడం అనేది చాలా గొప్ప మనసు, గొప్ప హృదయంతో సేవ చేయాలని ఈ రేమద్రలో వాళ్ళ అమ్మ నా అమ్మ నాయన పుట్టిన గడ్డ కాబట్టి వాళ్ళు మర్చిపోకుండా ఈరోజు hospital కట్టడం జరిగింది. అది మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. దాన్ని వాళ్ళు కట్టిన తర్వాత దాన్ని మనం మన ఊరోళ్ళు కాపాడుకోవాలి. ఏ విధంగా అంటే ఆ అంబులెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ అంబులెన్స్ను హాస్పిటల్ను మనం దేవతలాగా వాళ్ళు మనకి ఎట్లయితే అప్పచెప్పిండ్రో ఆ కార్యక్రమాన్ని మనం ఊరోళ్ళందరం కలిసి మనం దాన్ని మెయింటెనెన్స్ చేసుకుంటూ అందరి హాస్పిటల్ను చూసుకుంటూ హాస్పిటల్లో రోగులను రక్షించుకునే కొరకు ఈ ఊరి గ్రామ ప్రజలు కూడా కాపాడుకోవాలనేది నాకున్న ఉద్దేశం. అదేవిధంగా ఈ రోజు కోటి రూపాయలు పెట్టి hospital కట్టిందంటే సేవ చేయాలని ఆమెకి ఎంత నిండు మనసు ఉన్న అమెరికాలో ఉండి ఈ రోజు రేమద్రను తలుచుకున్నదంటే ఆ రేమద్రలో పుట్టిన వారికి చాలా గొప్ప మనసున్న ఆమె మనకు కూడా ఆమె మనం పుట్టిన గడ్డ కూడా మనకు కూడా చాలా పుణ్యం చేసినట్టు ఉంది ఈ రోజు. ఎందుకంటే అమెరికాలో ఉండి hospital కట్టింది, అది ఊర్లో ఉన్న వాళ్ళు పక్క వాళ్ళే మనకు సహాయం చేయడానికి ఈ రోజు ఇబ్బంది పడుతున్నారు. అట్లా కాకుండా మనం అందరం ఆమె అయితే ఏదైతే hospital కట్టించిందో ఆ hospital కాపాడుకునే దానికోసం మనం అందరం ఆమెకు కంకణబద్ధంగా చెప్పి మేము మీకు అండగా ఉన్నామమ్మ, మీ కార్యక్రమాన్ని మేము పూర్తి చేస్తామని మనం తీసుకోవాల్సిన బాధ్యత ఈ రోజు మన పైన ఉంది. అందుకే మిత్రులారా, ఎవరు కూడా ఏ ఉద్దేశం లేకుండా ఈ రోజు hospital కానివ్వండి, అదేవిధంగా పోయిన సంవత్సరం పన్నెండు రెండు వేల పన్నెండులో ఆ స్కూల్ కూడా కట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చెయ్యాలి, నేను రేమద్రకు ఏదో మా అమ్మ పుట్టింది కాబట్టి మనవరాలిగా నేను ఏదో కార్యక్రమాన్ని పూర్తి చేయాలని ఆమె అక్కడ సంపాదించిన కొంత కూడా మన రేమద్రకు ఖర్చు పెట్టడానికి ముందుంది. ఆ కార్యక్రమంలో దాదాపు హైదరాబాద్ రెండు మూడు సార్లు పోయినాం. పోయి ఆ hospital ఏ స్థలం లేక ఆ స్థలం బయట అడిగింది ఆమె. బయట అడిగితే ఎవరు దాతలు ముందుకు రాక ఈరోజు ఉన్న పాత గ్రామ పంచాయతీని కూలగొట్టి మేము స్థలం ఇస్తాం, లేదు మాకు టైం లేదంటే మేము ఆ స్కూల్ ఆ అదే ఆ గ్రామ పంచాయతీ కూలగొట్టిన ఎంబడే అక్కడ విజిట్ చేసి ఒక ఇద్దరిని ఆమె పెట్టుకొని ఆమె పెట్టుకున్నది ఏంటంటే ఒక అసిస్టెంట్ కావాలని పెట్టుకొని ఈ కార్యక్రమం మేము చెప్పిన ఊరిలో కాదు మేడం, ఈ రోజు మీరే ఆ కార్యక్రమాన్ని డబ్బుతో సహా ఏమున్నా మీరు ఆ కార్యక్రమం మీ మీదనే జరగాలని చెప్పి మేము చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఆమె అదేవిధంగా పూర్తి చేయడం జరిగింది. ఈ రోజు hospital ఎక్కడ కూడా జిల్లాలో కూడా పది కడపల hospital ఏ గవర్నమెంట్ కూడా ఇయ్యని పని ఈ రోజు ఆమె చేసింది. కాబట్టి మనం అందరం ఆమెను ఎంత దేవతలాగా ఒక మనసున్న మనిషిలాగా మనం అందరం పూజించ పూజించాలనేది కూడా నేను ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, మనం ఈరోజు ఈ కార్యక్రమం కలెక్టర్ గారు వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు, రాలేదు. ఎందుకంటే మన యొక్క మనసు ఆమె కట్టడం కట్టినది పెద్ద మనసు, మనం రప్పించుకోవడంలో చాలా వెనకబడి ఉన్నాం. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ గవర్నమెంట్ తరఫున కూడా వచ్చే డాక్టర్లు చాలా మంది ఉన్నారు. ఆ డాక్టర్లను కూడా ప్రోత్సహించి మనం ఒక గవర్నమెంట్ డాక్టర్ను కూడా తెచ్చుకునేదానికి మనం బాధ్యత, గ్రామ ప్రజల బాధ్యత అని కూడా నేను చెప్పదలుచుకున్నా. కాబట్టి మిత్రులారా, మనం ఎంత ఎన్ని ఏమైనా hospital ను పూర్తి చేసినందుకు ఆమెకు మేము పాదాభివందనాలు. అదేవిధంగా ఆమె మా చేతికి మా గ్రామానికి hospital పది కడపల hospital ఇచ్చి ఒక అంబులెన్స్ ఇచ్చి ఆ అంబులెన్స్ ను కూడా కాపాడుకునే దానికోసం మనం అందరం గ్రామ ప్రజలకు ఆమె అండగా ఉండాలని, అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ వచ్చింది, ఆ గవర్నమెంట్ తరఫున కూడా ఏమైనా సౌకర్యాలు ఉంటే మనం గ్రామ ప్రజలందరం కలిసి గవర్నమెంట్ నుంచి వచ్చే సౌకర్యాలను కూడా ముందుగా తీసుకొని ఆమెకు కృతజ్ఞతలు తెల్ తెలపాలని. ఎందుకంటే ఈరోజు సర్పంచ్ గారు చెప్పడం జరిగింది, తిరుపతి గారు చెప్పడం జరిగింది, చాలా కష్టపడ్డాం. ఎందుకంటే ఆయన ఎవరు కూడా స్థలం ఇవ్వకుంటే కూడా ఇక్కడనే కూలగొట్టి ఇప్పించడం జరిగింది. వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడ వచ్చిన అమెరికా నుంచి వచ్చిన మేడం గారి భర్తకు, అదే కుమారులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ పాదాభివందనాలు చేస్తూ నేను ఈ సభను ముగించుకుంటున్నా. అదే అదేవిధంగా నా ఈ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
సురేఖ గారు, వారి భర్త, వారి కుమారులు, వారి కుటుంబ సభ్యులకు, ప్లస్ వేదిక మీద ఆశీస్సులైన why DMHO సిబ్బంది గారికి మరియు వివిధ పార్టీ నాయకుల గారికి నాయకులు, అదేవిధంగా ఈ స్కూల్ ప్రధానోపాధ్యాయులు, మిగతా స్టాఫ్, వేదిక ముందున్న పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా అనుకోండి, ఎలక్ట్రానిక్ మీడియా అనుకోండి, ఈ గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు, విద్యార్థులు, నాతో సమ వయసున్న వాళ్ళు, మిగతా విద్యార్థులకు అందరికీ శుభాభివందనాలు.
నేను ఇదే గ్రామంలో జన్మించినాను. ఒక ఏడు సంవత్సరాల వయసున్నప్పుడు నేను వనపర్తికి షిఫ్ట్ అయినాను.
పోయానా పోయినా పోయినా
నేను ఎక్కువ చదువుకోలేదు. ఏదైనా తప్పు మాట్లాడినా తడబడినా ఈ గ్రామ పౌరునిగా, మీ పిల్లవానిగా మీరు సహృదయంతో నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా.
పోయినాయి.
ముఖ్యంగా మేడం, మీ డాడీ వాళ్ళు అవసలు బాలయ్య, అవసలు ముసలయ్య, ఇద్దరు బ్రదర్స్.
జమ్ము జమ్ము చేసినంత జమ్ము జమ్ము
మా ఫాదర్ మీ ఇంటి పక్కనే మా ఇల్లు. కాకపోతే నాకు సెవెన్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు నేను వెళ్ళినాను, వనపర్తి షిఫ్ట్ అయినాను. కానీ మా ఫాదర్ టూ థౌజండ్ నైన్టీన్లో స్వర్గస్థులైనారు. అంతకు ముందుకు ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మీ ఫాదర్ వాళ్ళ పేర్లు అన్నీ చెప్తుండే వాళ్ళు. మేము వైశ్యులమైనా మీరు కమ్మర్ వాళ్ళైనా బావా అని ఇద్దరు సంబోధించుకునేవాళ్ళు. మీ మీ ఫాదర్ వాళ్ళు బాలయ్య కానీ ముసలయ్య కానీ ఇద్దరిట్లో ఎవరో ఒకరు వనపర్తి టౌన్ ఈరోజు డిస్టిక్ హెడ్ క్వార్టర్, వాళ్ళు అక్కడ కూడా సర్పంచ్ పదవి సేవలు అందించిండ్రు. ఇది చాలా మంది మన ఊరి గ్రామ వాసులకు కూడా తెలియకపోవచ్చు అని అనుకుంటున్నాను నేను. అయితే ఇప్పుడు ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, మేధావులు ఉన్నారు. చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు చాలా మంది వినింటారు. నేను ఒక ప్రవచనంలో ఆయన చెప్పింది ఏంటంటే, ఆయన హైదరాబాద్లో శివం టెంపుల్ దగ్గర ప్రవచనాలు చెప్పడానికి వస్తే ఉదయం లేచినాడు అదే టెంపుల్ ప్రాంగణంలో అన్నదానం చేస్తున్నారట.
కొండపోయి కాలువ కొండపోయి ఆడ పడ దింగుతుంది.
ఆ అన్నదానంలో ప్రముఖులు, ఉద్యోగస్తులు, బీదవాళ్ళు ప్రతి ఒక్కరు కార్లలో వచ్చి కూడా టిఫిన్ బాక్సులలో అన్నదానం వాళ్ళు క్యారియర్ తీసుకొని పోతున్నారు.
కాలువ కొండపోయి ఆడ పడ దింగుతుంది. మోరి మోరి చేతుల పడరు. ఇప్పుడు
ఎవరు ఈ అన్నదానానికి కారకులు అని ఆయన పదే పదే మనసులో తోల్చిందని. అంటే పలాని వ్యక్తి అన్నాడు అన్న, ఆయన పిలిపియండి నేను చూడాలి అన్నాడు. సరే అన్నాక ఆయన పిలిచినాక మాట్లాడినాక మీకు ఈ అన్నదానం చేయాలని ఎందుకు అనిపించింది అని అడిగినాడు. ఈ రోజు కూడా స్టిల్ నడుస్తుంది. ఆయన ఎవరి దగ్గర డబ్బు తీసుకోడు అన్నదానానికి. అయితే ఏమోండి భగవంతుడు నా కోరిక ఇది చేసిందని. ఈ చాగంటి కోటేశ్వరరావు గారు సాటిస్ఫై కాలేదట. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఆయనతో మాట్లాడుకుంటున్నాక లాస్ట్ తెలిసింది ఏంటంటే, వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన జీవించిన కాలంలో ఆయన ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు ఎవరినో ఒకరిని తీసుకొచ్చి భోజనం పెట్టిన తర్వాతనే ఆయన తినేదంట. అప్పట్లో గ్రామాలు పక్క ఊరి నుంచి వచ్చిన వాళ్ళను ఎవరినో తీసుకొని భోజనం చేయించేదంట. ఒకవేళ ఎవ్వరూ దొరకని రోజు కుక్కకో ఆవుకో ఏదైనా జంతువు పెట్టి అది తిన్న తర్వాత తినేదంట.
అది ఆయన గ్రహించిన. అంటే మనం ఒక ఇత్తనం వేస్తే చెట్టు అయ్యి పండ్లు పూలు కాయలు ఏ విధంగా ఇస్తుందో ఆ విధంగా వాళ్ళ తండ్రి చేసిన చిన్న ఒక మంచి పనిని వాళ్ళు మహావృక్షంగా మొలిచి ఏర్పాటు చేయగలిగిందని ఆయన ప్రవచనాలుగా చెప్పింది. మేడం గారికి ఐడియా ఉందో లేదో, మేడం మీరు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి పెద్దల ఆశీస్సులు, భగవంతుని దయ కూడా ఉండాలి. కాకపోతే మీ పెద్దలు గతంలో మిషన్ కంపౌండ్ అని ఉన్నది, అక్కడ వైద్యశాల ఉన్నది. వనపర్తి టౌన్కు దూరం ఉందని అందరూ ప్రజలు కోరితే వాళ్ళు వనపర్తి టౌన్లో ఒక hospital పెట్టాలి, ఉదయము సాయంత్రము వచ్చి ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తామని. అటువంటి సందర్భంలో కొన్ని సంవత్సరాలు మీ ఇల్లు ఆ వైద్యశాలకు ఇవ్వడం జరిగింది వితౌట్ రెంట్. అది నాకు ఇక్కడ వచ్చినాక ఆ జ్ఞాపకం వచ్చింది. మేము కూడా చూసినాం, అక్కడ వైద్యశాల ఉన్నది శంకర్గంజ్లో మీ ఇంట్లో. అయితే ఆ రకంగా ఉన్నది. ఇక్కడ ఇంకోటి, ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు ఏమన్నారు, కోటి రూపాయలతోటి కట్టిన వాస్తవం. కానీ ఇంకొక కోణం చూస్తలేరు మీరు. మేడం, మీరు అమెరికాకి వెళ్ళి ఎన్ని ఏళ్ళు అయింది? మీ ఏజ్ ఎంత ఇప్పుడు? ఒక్క నిలబడి ఒక్కసారి చప్పట్లు కొట్టండి అని అడుగుతున్నాను, ప్లీజ్. ఓకే. అయితే ఆమె అంత సౌకర్యంతో వచ్చి ఇది చేసినందుకు చాలా ధన్యవాదాలు. మా ఊరి తరపున, మా గ్రామం తరపున, మా ప్రజల తరపున మనం కూడా ఆ hospital ను మన సొంతం దానిలాగా శుభ్రంగా ఉంచుకుంటూ నలుగురికి ఉపయోగపడేటట్లు జాగ్రత్త వహించాలి. ఒకటి. ఇంకొకటి, నేను ఈ ఊరు చిన్నోనిగా ఇక్కడ ఉన్న అన్ని పార్టీ నాయకులను నేను కోరుతున్నా. నాకు చాలా మంది పార్టీల నాయకులు తెలుసు, కానీ వాళ్ళు ఏ పార్టీ అని తెలియదు. అందరితో కలుస్తుంటాను. ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఏ విధంగా అయితే మీరు పాలు పంచుకున్నారో, గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమం వచ్చినా మీరు ఇదే విధంగా సౌహృదయంతో పాల్గొని చేదోడు వాదోడు ఉంటారని నేను ఈ ఊరు చిన్నోనిగా ఆశిస్తూ నాకు ఈ సమయం ఇచ్చినందుకు అందరికీ మరొకసారి అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఉద్దేశించి కొల్లాపూర్ మాజీ ఎంపీపీ సుధారాణి మేడం గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. బాగున్నారా అందరూ? Thank you. వేదికను అలంకరించి అలంకరించిన పెద్దలందరికీ, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇంత మంచి కార్యక్రమం తీసుకొని బాధ్యత తీసుకున్న డాక్టర్ సురేఖ జఫ్రీ గారికి, అలాగే స్థానిక సర్పంచ్ మంజులా తిరుపతయ్య గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, రేమద్దుల గ్రామ ప్రజానికానికి, మీడియా మిత్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా రేమద్దుల గ్రామం చాలా పుణ్యం చేసుకున్నది కదా, అవునా కాదా? పుణ్యం చేసుకున్నది. ఎందుకంటే ఈ రోజు ప్రస్తుతం ఉన్న సమాజం ఎట్లుందంటే, వారి మాతృ మూలాలు అంటే మన గ్రామంలో పుట్టి మన దేశ మూలాలు, మన గ్రామ మూలాలు మర్చిపోయే తరుణంలో డాక్టర్ సురేఖ గారు ఇంత మంచి నిర్ణయం తీసుకొని నా ఊరికి, నా తల్లిగారి ఊరికి నేను ఏదైనా ఒకటి చెయ్యాలని ఒక దృఢ సంకల్పంతో రేమద్దుల గ్రామంలో hospital ఓపెన్ చేయడము ఒక మహిళగా నేను చాలా గర్విస్తున్నా. మీరందరూ కూడా అదే ఆ యొక్క కృతజ్ఞత మీరందరూ కూడా పెట్టుకొని, మనసులో పెట్టుకొని ఈ యొక్క మంచి అవకాశాన్ని, మీ గ్రామంలో hospital ఓపెన్ అయింది కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని మీరందరూ కూడా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో చాలా మంది దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ వాటిని ఎట్లా వాడాలన్నా కూడా చాలా మందికి తెలియదు. పక్కల ఎవరికన్నా పది రూపాయలు సాయం చేయాలంటే కూడా వంద సార్లు ఆలోచన చేస్తారు, అవునా కాదా? కదా. సురేఖ గారు మంచి మనసుతోటి మంచి మనసుతోటి రేమద్దుల గ్రామానికి నేను ఏదైనా చెయ్యాలి, వారికి ఆలోచన రావడమే చాలా గొప్ప విషయము. అలాగే ఈ యొక్క ఇంతమంది సమావేశంలో సభాముఖంగా సురేఖ గారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి పిల్లలకు ఆయురారోగ్యాలు దేవుడు ఇవ్వాలని చెప్పి, ఇంకా భవిష్యత్తులో మంచి మంచి పనులు ఆమె దగ్గర చేయించుకోండి. ఇక్కడ ఉండే విద్యార్థులు, మా పిల్లలు, విద్యార్థులందరూ కూడా వారికి విద్యకు అవసరమైనటువంటి ఏదైనా అవసరాలు ఉంటే కూడా ఆమె మంచి మనసును అప్రిషియేట్ చేస్తూ ఆమె తోటి మంచి సహాయ సహకారాలు తీసుకోవాలని చెప్పి భవిష్యత్తులో రేమద్దుల గ్రామం నుంచి ఇక్కడ ఉండే విద్యార్థులందరూ కూడా డాక్టర్స్ కావాలి, కలెక్టర్స్ కావాలి, ఐపీఎస్లు కావాలి, పోలీసులు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, సర్పంచులు కావాలి, మున్సిపల్ చైర్మన్స్ కావాలి. సురేఖ గారి ఆశీస్సులతోటి, సురేఖ గారి మంచి మనసుతోటి రేమద్దుల గ్రామం అభివృద్ధి చెందాలని చెప్పి నేను ఈ సందర్భంగా చాలా గర్విస్తూ చాలా సంతోషపడుతూ మాట్లాడుతున్నాను. వాస్తవంగా నాకు వారి గురించి అయితే తెలియదు, కానీ ఇక్కడ ఉండే ఈ యొక్క వాతావరణాన్ని చూసి నేను చెప్తున్నా. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సురేఖ గారికి ఎవరైతే సహాయ సహకారాలు అందించిందో వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, నాకు ఈ యొక్క ఈ యొక్క గ్రామానికి తిరుపతన్న ఆహ్వానం ఇచ్చి, నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చి, నాకు ఇంత ప్రాధాన్యత ఇచ్చి, ఇంతమంది ఇంత మంచి కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవడానికి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశాన్ని వాడుకోండి దయచేసి. పక్కలోనికి పది రూపాయలు సహాయం చేయాలంటే కూడా వంద సార్లు ఆలోచన చేస్తాం, కానీ కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఆమె అక్కడి నుంచి ఇక్కడి దాకా వచ్చి మన దేశ మూలాలను మర్చిపోకుండా, గ్రామ మూలాలను మర్చిపోకుండా అంత డబ్బు ఖర్చు పెట్టి ఊరి కోసం ఏదో చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆమె మంచి మనసును మీరు ఆశీర్వదిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నా.